అండి, నా కూతురు గాజువాక సనత్ నగర్కి సోమేష్ గాని అతను వ్యక్తి ఇచ్చి పెళ్లి చేశాను 2018లోను. 6 సంవత్సరాలు అయింది. ఈ 6 సంవత్సరాల నుంచి కట్నాల గురించి వేధిస్తూనే ఉన్నాడు. ఆ సోమేష్ అన్న అతను వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, అక్కల ఆయన, ఆడపడుచు ఆయన, వాళ్ళ తమ్ముడు, వీళ్ళ ఐదుగురు కూడా ఇంకా అదనంగా 5 లక్షల రూపాయలు కట్నం తేవాలని చెప్పేసి నెల రోజుల నుంచి గోడకేసి గుద్దించి జుత్తు అది పట్టుకొని మెట్ల నుంచి కిందకి ఈడ్చుకొచ్చి కర్రతోని బెల్ట్తోని విపరీతంగా కొట్టి నువ్వు డబ్బులు తెస్తావా తేవా అని చెప్పేసి హింసించిన తర్వాత మొన్న 1వ తారీఖు సాయంత్రం 4 గంటలకి ఒక మందు పట్టుకొని వచ్చాడు ఇంటికి. ఇదేంటిదని చెప్పేసి మా అమ్మాయి అడిగేసరికి వేరే వాళ్ళకి ఇవ్వాలి మందు అని చెప్పేసి తెస్తే రాత్రి 9:30 సమయంలోనూ మా కూతురు పిల్లలిద్దరికీ భోజనం పెట్టి పడుకున్న పెట్టిన తర్వాత ఈ మందు నీకే తెచ్చాను, నువ్వు తాగి సత్తావా సవ్వా, నువ్వు 5 లక్షల రూపాయలు తేలేదు, నువ్వు తేలేని దాన్ని నువ్వు ఎందుకని చెప్పేసి ఆ సోమేష్ అన్న అతను, వాళ్ళ అత్త, వాళ్ళ అక్క, వాళ్ళ తమ్ముడు, వీళ్ళు నలుగురు, వాళ్ళ బావ, వీళ్ళ ఐదుగురు కలిపి చిత్రహింసలు పెట్టి మందు బలవంతంగా నోట్లో పెట్టి చేత్తోనేమొచ్చి బాటిల్ వాంతింగ్ అవ్వకుండా చేత్తో బాటిల్ నొక్కేసాడట. నొక్కేసి 1వ తారీఖు సాయంత్రం 9 గంటలకు పట్టినవాడు 1వ తారీఖు నైట్ అంతా ఉంచేసి 2వ తారీఖు ఉదయం ఉంచేసి 2వ తారీఖు నైట్ కూడా ఉంచి 3వ తారీఖు సోమవారం ఉదయం 11 గంటలకి తలుపులు తీసి నువ్వు ఇంకా చచ్చిపోలేదని చెప్పేసి అడిగాడంటండి. నేను ఇంకా ఈ పిల్లకి గొంతు పోవడం వల్ల మాట్లాడకపోతే అప్పుడు కేజీహెచ్కి మధ్యాహ్నం 12 గంటల సమయంలో కేజీహెచ్లో జాయిన్ చేస్తే 3వ తారీఖు నుంచి నిన్న 26, 27వ తారీఖు వరకు సాగుబతుల మధ్య కొట్టుమిట్టాడుతూ కొట్టుమిట్టాడుతూ నిన్న అన్న రోజు బుధవారం 27వ తారీఖుని ఉదయం 6:15కి ప్రాణాలు విడిచిందండి. విశాఖ కేజీహెచ్లోను రాజేంద్ర ప్రసాద్ వార్డులోను ఐసీయూ బెడ్ నెంబర్ 5. తప్పు తాత. ఏంటండి?
పిల్లలకి న్యాయం.
ఈ పిల్లలు చూసుకొని సరే, పిల్లలు కూడా నువ్వు మందుగా తాగకపోతే పిల్లలు పట్టేస్తానని చెప్పేసి క్యాప్ తీసి పిల్లలు పట్టకపోతుంటే నా కూతురు అడ్డుకున్నదని చెప్పేసి నా కూతురికి బలవంతంగా జుత్తు పట్టుకొని వెనక్కి కొంచేసి బాటిల్ నోట్లో పెట్టి చంపేశాడండి.
నా పిల్లలకు న్యాయం జరగాలని ఈరోజు చనిపోయినా సరే.
దగ్గర దగ్గర 3 రోజులు ఇంట్లో బంధించేసి తలుపులు తాళాలు వేసుకొని కిందన వాళ్ళ అమ్మ నాన్నలు ఉంటుంటే వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోయాడు కిందకి. కిందకి వెళ్ళిపోయి మూడో రోజు తర్వాత ఇంట్లోకి వచ్చాడట 3వ తారీఖు ఉదయం. ఈ ఇద్దరు పిల్లలతో నా కూతురు ఎలాగపోయింది. ఈ పిల్లల గురించి.